ఓం శ్రీ మాతే నమః. పరమ పవిత్రమైన శ్రీదేవి భాగవత పురాణంలో శ్రీదేవి యొక్క సృష్టి తత్వం గురించి వివరణ ఉంది. జగత్ సృష్టి, స్థితి, లయము అన్నీ పరాశక్తి మహామాయ ద్వారానే జరుగుతాయని ఈ పురాణం మనకు తెలియజేస్తుంది. సకల సృష్టికి మూల కారణం పరబ్రహ్మం. పరబ్రహ్మం స్వరూపంగా శివశక్తులు ఉన్నాయి. వీరిలో శక్తి అనగా పరాశక్తి మహామాయ. ఏదీ లేనప్పుడు తమస్సుతో నిండి ఉన్న ఒక నిరాకార శూన్య స్థితి. అక్కడ ఆదిపురుషుడైన పరబ్రహ్మం ఉన్నాడు. అయితే ఆ పరబ్రహ్మం ఒక్కటే కాదు, ఆయనలో నిద్రిస్తున్నది శ్రీ మహామాయ పరాశక్తి. ఆ శక్తి తనలో నుండి సృష్టిని ప్రేరేపించింది. ఆమె స్వరూపమే సత్యం, జ్ఞానం, ఆనందం. ఆమె సంకల్పంతో సమస్త సృష్టి ప్రారంభమైంది. ఆమె తనలోంచి త్రిగుణమయ మాయను సృష్టించింది. ఈ మూడు గుణాలు సత్వ, రజో, తమో గుణాలు. ఈ గుణాల వల్లే సృష్టి, స్థితి, లయము జరుగుతాయి. తరువాత మహామాయ తన కిరణాలతో సృష్టికర్త అయిన బ్రహ్మను ఉద్భవింపజేసింది. బ్రహ్మ తన చతుర్ముఖాలతో సమస్త జగత్తును సృష్టించేందుకు ప్రవృత్తుడయ్యాడు. ఆమె తనే సృష్టి యొక్క మూలతత్వం. ఆమె తల్లి, ఆమె తండ్రి, ఆమె సర్వం. ఆదిపరాశక్తి నిత్యం జగత్తును పాలిస్తుంది. ఆమె అనుగ్రహంతోనే జీవరాశులు పుట్టుకొస్తాయి, పెరుగుతాయి, చివరకు లయమవుతాయి. ఇదే శ్రీదేవి భాగవతంలో శ్రీ మహామాయ యొక్క సృష్టి తత్వం. నిత్యం అమ్మవారిని ధ్యానిస్తూ భక్తితో పఠించితే జ్ఞానం, భక్తి, మోక్షం సిద్ధిస్తాయి.